వైఎస్ఆర్. రాహుల్ గాంధీ నాయకత్వం. రాహుల్ గాంధీ నాయకత్వం.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
వీడియో చేస్తున్నా.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం. వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ షర్మిలమ్మ నాయకత్వం.
వీడియో చేస్తున్నా.
పిల్లలు పెట్టన్నా.
రే చూడు అలా ఒకసారి చూడు. కానీ ముందుకు రారా, జరుగుతున్నా. ముందుకు రారా, బాగా వెనక్కి, బాగా ఫ్రీగా ఉండు. చాలా పడు.
ఓకే.
ఓకేనా? సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి హరణ్య గారి సారథ్యంలో ఈరోజు వైఎస్ షర్మిల గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముందుగా షర్మిలమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ముందు ముందు కాంగ్రెస్ బలోపేతానికి హరణ్యతో కూడా మేము సాయశక్తులా ప్రయత్నిస్తామని తెలియజేస్తాం. జై భీమ్, జై కాంగ్రెస్.
మిత్రులారా, ఈరోజు రాష్ట్ర నలుమూలల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఈరోజు ఘనంగా వైఎస్ షర్మిలమ్మ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాల్లో, అలాగనే ఉన్నటువంటి అన్ని సేవా కార్యక్రమాలు పాల్గొనడం జరుగుతూ ఉంది మిత్రులారా. దానిలో భాగంగానే ఈరోజు సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి షర్మిలమ్మ జన్మదినాన్ని పురస్కరించుకొని అత్యంత ఘనంగా ఇక్కడ షర్మిలమ్మ గారి జన్మదినాన్ని కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టి ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా మిత్రులారా, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరగాలంటే ఆ రోజు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనలో ఎలాంటి దేశాభివృద్ధిని, రాష్ట్రాభివృద్ధిని చూసామో రాహుల్ గాంధీ నాయకత్వంలో నుంచి కానీ, అలాగనే రాజశేఖర నాయకత్వంలో కానీ, అలాగనే వారి యొక్క సైద్ధాంతిక విలువల్ని పుణికిపుచ్చుకున్నటువంటి షర్మిలమ్మ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దినదినాభివృద్ధి చెందుతూ ఉంది రాష్ట్రంలో మిత్రులారా. అదేవిధంగా ఈరోజు దేశంలో నడుస్తున్నటువంటి అన్ని విషయాలని పరిగణలో తీసుకొని దేశం బాగుపడాలంటే ఈరోజు షర్మిలమ్మ నాయకత్వంలో, అలాగనే దేశంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో దేశ ప్రజలంతా కూడా ముందుకొచ్చి రాజకీయ పరిస్థితులన్నింటినీ అర్థం చేసుకొని దేశంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వం తీసుకొస్తే తప్ప ఈ దేశంలో అభివృద్ధి జరిగే అవకాశం లేకుండా పోతుంది మిత్రులారా. కాబట్టి ఇంకా భవిష్యత్ తరాలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే షర్మిలమ్మ నాయకత్వంలోనే కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయితే తప్ప ఈ మన రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ మంచి జరగదని చెప్పి, మంచి జరగాలంటే షర్మిలమ్మ రావాలి. ఆ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలంగా శక్తి ఎదిగి రాష్ట్ర ప్రజల్ని పాలించే దిశగా ఆమె తయారవుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా మిత్రులారా. కాబట్టి ప్రతి ఒక్క SC, ST, BC, Muslim minority ప్రజలు అందరూ కూడా మనకు కాంగ్రెస్ పార్టీని బలపరిచి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకోవాల్సిన పరిస్థితి ఆసన్నమని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటాం మిత్రులారా.